SSC Digital Balanna ముచ్చట్లకు తెలంగాణలో ఏపీలోనే కాదు బయట దేశం అమెరికాలో కూడా ఫ్యాన్స్ ఉన్నారట. మన ముచ్చట్లు దినం చూస్తుంటారట. అందుకే ఓ అభిమాని మన ముచ్చట్లు చూస్తుంటే కళాకారుడు దండేపల్లి సీనన్న వీడియో తీసి మన దాకా పంపిండు. మీకు కూడా చూపెడుతున్నా. మీ ఏరియాలో కూడా ఎవరన్నా చూస్తే ఊరు పేరు అడ్రస్తోని కామెంట్లలో పెట్టుండ్రి, చదివి మీకు కూడా వినిపిస్తా.
రోజు ఏడా ఏడా
అమెరికాలో న్యూజెర్సీ.
New Jersey, America.
మాట్లాడు అన్నతో, రెడ్డి అన్న.
నమస్తే అన్న.
నమస్తేనే.
అంత బాగానా?
బాగా బాగానే.
ఇంకా
చెప్పాలి, ఏడా ఉండేది?
ఏ న్యూ న్యూ జెర్సీలో మినిస్టోన్ థర్టీ త్రీ మినిస్టోన్.
మినిస్టర్. అచ్చా నాన్న, చూస్తారా మంచిగా ఉంటాయా వార్తలు?
సారు అన్న రోజు మన రోజు నీ వార్తలు చూస్తానే టైం దొరికినప్పుడు అలా.
అరే అరే అడ్డా అడ్డా.
విన్నారు కదా, అమెరికా దేశంలో ఉంటున్నోళ్ళు కూడా చూస్తుర్రట. తెలంగాణ రాష్ట్రంలో పబ్లిక్ తరపున మనం వినబెడుతున్న ముచ్చట్లు అటు ఏపీ జనము ఇటు తెలంగాణ జనము ఇంటున్నట్టు ఇంటుర్రట. balanna muchatlu అంటే ఏంది మరి, భయపడేదే లేదు, బాగా చెప్తా ఎప్పుడేనా. ఖండాంతరాలు దాటి కూడా మన రాతా కూత మూత మోగిస్తుందంటే మన ముచ్చట్లలో ఉన్న దమ్ము అది. మీ మీ ఏరియాలో కూడా బాధలు ఏమన్నా ఉంటే దినాన్ని చూసేటోళ్ళు కూడా ఎవరన్నా ఉంటే ఎన్ని దినాల బట్టి చూస్తుర్రో కామెంట్ బాక్సులో ఊరు పేరుతో సహా అడ్రస్ మొత్తం పెడితే మన బాలన్న ముచ్చట్లలోనే మీ పేరు కూడా ముచ్చటగా వినిపిస్తా.